Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను కుత్బుల్లాపూర్లోని సూరారం మెయిన్ రోడ్డుపై అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ కుత్బుల్లాపూర్ ఎస్టీ మోర్చా కన్వీనర్ అంగడిపేట మల్లేశంతో పాటు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగడిపేట మల్లేష్ మాట్లాడుతూ, తెలంగాణ విమోచన దినం, ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఒకేసారి రావడం ఆనందకర విషయమన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరిన్ని జరుపుకోవాలని వారు దేవుణ్ణి వేడుకొన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కౌన్సిల్ మెంబర్ శ్రీరాములు, మాజీ జీఎస్ సుభాష్ నగర్ డివిజన్ భీమ్రాజ్, మారి గణేష్, బైండ్ల రాము, డి రమేష్, ఓనమాల రెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేసినాము. మన బీజేపీ 130 డివిజన్ సుభాష్ నగర్ నుండి మేము చేస్తున్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ ఎన్నో పథకాలు పెడుతూ పేద ప్రజలను అందుకుంటూ ఆయన చేసిన సేవలు అంత ఇంత కాదు. ఆయన ట్రిపుల్ తలాక్ కానీ, కాశ్మీర్ కానీ, అయోధ్య కానీ, ఇంకా ప్రజల్లో ఎంతో దేవుడై నిలిచిన సందర్భంగా మేము ఎంతో కృషి పడుతున్నాము. అదేవిధంగా కార్యకర్తలు, మన దేశం మీద కార్యకర్తలందరూ కూడా ఎంతో ఎంతో సంతోషంతో ఉన్నారు కాబట్టి దేశభక్తి పెరుగుతున్నది. అంత ఇంత కాదు. ఇంకోటి, పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు పాకిస్తాన్ తరిమి కొట్టిన నరేంద్ర మోడీ ఏకైక ప్రధానమంత్రి కాబట్టి అంత దేశాలన్నీ మెచ్చుకునేటట్టు సేవ చేస్తున్న నరేంద్ర మోడీకి అంత ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము. ఈ కార్యక్రమాన్ని శ్రీ మాన్యశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జరపడం మరి మాకు ఎంతో చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన సుభాష్ నగర్ డివిజన్ బీజేపీ సీనియర్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా జరగడం మాకు చాలా సంతోషకరంగా ఉందని మరి ఒకసారి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కారణ జన్ముడు శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా సుభాష్ నగర్ 130 డివిజన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆయన కారణ జన్ముడు, అతను దేశానికి ఎన్నో సేవలు చేశాడు. ముఖ్యంగా మొన్న జరిగిన టెర్రరిస్ట్ దాడిలో వాళ్ళ పాకిస్తాన్ కి బుద్ధి చెప్పిండు. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేశాడు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాలను చూసే ఏకైక నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అందుకే ఆయన మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఎంతో మంది మనసులను దోచుకున్న ప్రధానమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సుభాష్ నగర్ 130 డివిజన్ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో సూరారం మెయిన్ రోడ్డు పైన అన్నదానం పెట్టడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, మన సుభాష్ నగర్ 130 డివిజన్ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ నరేంద్ర మోడీ గారికి మరొక సారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
మోడీ గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా, అలాగే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా ఈ రోజే కలిసి రావడం తెలంగాణ ప్రజల అదృష్టం అనుకోవాలి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అదృష్టం అనుకోవాలి. ఈ 75వ జన్మదినం సందర్భంగా నరేంద్ర మోడీ గారికి దీర్ఘాయుష్షు, దీర్ఘ పాలన కలిగి ఈ దేశ భరతమాత ముద్దుబిడ్డగా దీర్ఘాయుష్తోటి మా అందరి ఆయుస్సును ఆయనకు ఇచ్చి భగవంతుడు పాలనలో ఈ దేశ ప్రధాని కాకుండా ప్రపంచ నాయకుడిగా ఆయన అన్ని దేశాల మన్ననలు పొందుతున్నటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి పాలనలో దేశం భద్రతతో పాటు అభివృద్ధి గతంలో కంటే అనేక మూడో స్థానానికి రాబోతుంది భారత అభివృద్ధి రేటు. అలాగే భద్రత విషయంలోనూ గతంలో కాంగ్రెస్ పాలనలో అనేకమైనటువంటి ఉగ్రదాడులు జరిగేవి. రీసెంట్ గా జరిగినటువంటి పుల్వామా దాడి అయితేనేమి, ఆపరేషన్ సింధూర్ లో మన భరతమాత వీరనారీమణులను అక్కడ పంపించి పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రస్థావరాలను పతనం చేసి పాకిస్తాన్ ముప్పు తిప్పలు పెట్టి మన చెరలు నీరు తాపించినటువంటి ఉగ్రవాదులకు సింహ స్వప్నమైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలని మా అందరి కార్యకర్తల ఆశీస్సులు కానీ, భారత ప్రజల ఆశీస్సులు, భారత ప్రజల శుభాకాంక్షలు కానీ ఆయనకు, నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర అవతరణ దినోత్సవం సెప్టెంబర్ 17th విమోచన దినోత్సవం. నిజాం నియంతృత్వ పాలన నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలోని సైనిక ఒత్తిడి ద్వారా నిజాం తలవంచినటువంటి రోజు ఈ రోజు తెలంగాణకు ముఖ్యమైన రోజు. అంటే భారత దేశం రెండు సార్లు, తెలంగాణ ప్రభుత్వం రెండు సార్లు స్వాతంత్ర దినోత్సవం 15 ఆగస్టు రోజు జరుపుకుంటాం. అలాగే సెప్టెంబర్ 17th రోజు కూడా తెలంగాణ ప్రజలు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
నగర్ నా పేరు వనమాల రెడ్డి. ముందుగా అందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. మరియు తెలంగాణ విమోచన దినోత్సవము మరియు నరేంద్ర మోడీ గారి జన్మదినం ఒకే రోజు కలిసి రావడము జరుగుతుంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ఆయన ఒక కారణ జన్ముడు. అలా కాబట్టే ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాడు. ఇంకొకటి, ఆయన సామాన్య మధ్యతరగతి ప్రజల పైన మాత్రమే ఎక్కువ దృష్టి పెట్టి మొన్న జిఎస్టీని కూడా చాలా పెద్ద మొత్తంలో తగ్గించడం జరిగింది. మహిళలకు మాత్రం పెద్ద పీట వేయడం జరుగుతుంది. చట్టసభల్లో కూడా మహిళలకు 33% అవకాశాన్ని కల్పించి మహిళలకు పెద్ద పీట వేస్తున్నారు. అలానే ప్రతి విషయంలో కూడా మహిళా సాధికారత దిశగా ముందడుగు వేస్తున్నారు. అలా చేయడం మూలాన మహిళలు కూడా ఎక్కువ సంఖ్యలో చట్టసభల్లో పాల్గొనడానికి, రాజకీయాల్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. భారత్ మాతా కీ జై!